విజయనగరం జిల్లా మెంటాడ మండలం జయతి గ్రామంలోని శ్రీ భ్రమరాంబికా సహిత మల్లికార్జున స్వామి దేవాలయంలో ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ద్వాదశ జ్యోతిర్లింగాలను కోలాటాలతో గ్రామంలో ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. శనివారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషములకు ప్రతిష్టాపన కార్యక్రమం చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. Today T V reporter R Naidu, Mentada మండలం.
ఇప్పుడు చూడండి, ఇక్కడ నాలుగు వేదికలు ఉన్నాయి. మధ్యలోని ప్రధాన వేదిక.
పేరు వాసు, నేను విజయనగరంలో ఉంటున్నానండి. నేను ఇది పదకొండవ శతాబ్దంలోని ఇది స్వయంభూగా వెలిసిన శ్రీ భ్రమరాంబిక సహిత మల్లికార్జున స్వామి శివలింగం అంటే అందరికీ మామూలుగా తెలిసిన కదా స్వామి. ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి తిలకించినట్లయితే ఈ శివలింగం మీద బ్రహ్మసూత్రం ఉంది. బ్రహ్మసూత్రం అనేది మనకి ఈ ఐదారు జిల్లాల్లో కూడా ఎక్కడ కూడా లేదు. బ్రహ్మసూత్రం దగ్గరికి వచ్చి ఒకసారి ఓం నమశివాయ అంటే మనకి కోటి సార్లు అన్నంత ఫలితం వస్తుంది. ఈ కోవిల మహత్యం గురించి ఈ జిల్లా వాసులకి ఎవరికీ తెలియలేదు. దయవుంచి మన మీడియా మిత్రుల ద్వారా ఈ మొత్తం మన జిల్లా వాసులకి అందరికీ తెలియపరచవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే గ్రామ పెద్దలు మాకు విజయనగరంలోని మేము ఎక్కడో మేము వ్యాపారం చేసుకుంటున్నాము. అయితే మాకు వచ్చి వాళ్ళు అడగడంతోనే మాకు ఈ అవకాశం ఇచ్చారు. నేనైతే మాత్రం మహారాష్ట్రలో వెలిసిన భీమేశ్వర శివలింగం ఏదైతే ఉందో అది ఇక ద్వాదశ లింగాల్లోని నాకు ఆ లింగాన్ని నాకు ప్రతిష్ఠించడానికి నాకు అవకాశం ఇచ్చారు. గ్రామ ప్రజలందరికీ కూడా నేను శిరస వంచి నేను ఆ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.